పరిపూర్ణమైన దాస్యం గురించి ఇంకా కొన్ని ఆయతులు ఇక్కడ ఇచ్చారు ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లాహి అలైహి వారు. అందులో సూర్య అనాం సూర నంబర్ ఆరు ఆయత్ నంబర్ పదిహేడు, వై యమ్సస్క అల్లాహు బిజుర్రిన్ ఫలా కాషిఫ లహు ఇల్లాహు వై యమ్సస్క బిఖైరిన్ ఫహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు తాలా గనక ఏదైనా నష్టం చేయదలుచుకుంటే దాన్ని ఎవరు కూడా తొలగించలేరు. ఒకవేళ అల్లాహ్ గనక మేలు చేయదలుచుకుంటే దాన్ని కూడా ఎవరు ఆపలేరు. చూసారా, సమస్త కీడు మేళ్ళు ఏది జరిగినా అది అల్లాహ్ సుబ్హానహు తాలా తప్ప ఇంకెవరు కూడా దాన్ని తొలగించలేరు, అల్లాహ్ అనుమతి లేనిదే. అలాగే మరొక ఆయత్ ఇచ్చారు. ఇది సూర్య అనాం సూర నంబర్ ఆరు ఆయత్ నంబర్ డెబ్బై తొమ్మిది నుండి ఎనభై రెండు వరకు. ఇన్ని వజ్జహతు వజియ లిల్లది ఫతర సమావాతి వల్ అర్ద హనీఫ వమాన మినల్ ముష్రికీన్ వమాన మినల్ ముష్రికీన్ వహాజ్జహు ఖౌమ ఖాల అతుహాజ్జూని ఫిల్లాహి వఖద్ హదాని వలా అఖాఫు మా తుష్రికూన బిహి ఇల్లా అన్ యషా రబ్బి రబ్బి షైఅ వసియ కుల్ల షైఇన్ ఇల్మా. ఆ తర్వాత మరొక ఆయత్ ఇచ్చారు, అల్లదీన ఆమను వలం యల్బసు ఈమాన బిజుల్మిన్ ఉలాయిక లహుముల్ అమను వహుం ముహ్తదూన్. ఇన్ని వజ్జహతు వజియ లిల్లది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తమ జాతి ప్రజలతో అన్నారు, నక్షత్రం దేవుడు అంటున్నారు, అది మాయమవుతుంది. ఎలా దేవుడు అవుతుంది అది? చంద్రుడిని మీరు దేవుడు అంటున్నారు, అది కూడా మాయమైపోతుంది, అది ఎలా దేవుడు అవుతుంది? సూర్యుడిని మీరు దేవుడు అంటున్నారు, అది కూడా మాయమవుతుంది, అది ఎలా దేవుడు అవుతుంది? కాబట్టి ఇవన్నిటిని సృష్టించిన వాడు దైవము. నా ముఖము నేను అటువైపు తిప్పుకుంటున్నాను ఎటైతే భూమి ఆకాశాల్ని సృష్టించేవాడున్నాడు. ఎందుకంటే నేను బహుదైవోపాసన ముష్రికుల్లో చేరిన వారిని కాను. ఎవరైతే విశ్వాసంలో పాపము కలుషితం అవ్వకుండా కాపాడుకుంటారు వారే సన్మార్గంపై ఉంటారు, స్వర్గానికి అర్హులు.
చూసారా? విశ్వాసంలో కలుషితం అవ్వకుండా కాపాడుకోండి. ఏంటి కలుషితం అవ్వకూడదు? పాపము. వెంటనే సహాబా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులు భయపడ్డారు. ఓ ప్రవక్త, ఈ లోకంలో పాపం చెయ్యని వాడెవరున్నారు? ప్రతి మనిషితో సహజంగా పాపం జరిగిపోతుంది. వెంటనే అల్లా మరొక వాక్యం దింపారు. ముప్పై ఒకటో సూరా, సూర్య లుక్మాన్, ఆయత్ నంబర్ పన్నెండు, ఆయత్ నంబర్ పదమూడు. ఇన్న షిర్క్ అల జుల్ముల్ అజీం. ఇక్కడ పాపం అంటే షిర్క్, బహుదైవారాధన. ఈ పాపము మీ విశ్వాసంలో కలుషితం కాకూడదు. మీ విశ్వాసంలో షిర్క్ అనే పాపము, బహుదైవోపాసన అనే పాపము కలుషితం అవుతే అది ఎన్నటికీ క్షమించబడదు. అదే మహాపాపము. షిర్కే ఘోరమైన పాపము, క్షమించరాని పాపము, శాశ్వతంగా నరకంలో తీసుకువెళ్ళే పాపము, స్వర్గము నిషిద్ధమయ్యే పాపము. కావున ఈ విషయం నుండి స్వచ్ఛంగా మీ యొక్క విశ్వాసాన్ని ఉంచుకోండి. విశ్వాసంలో స్వచ్ఛదనం అప్పుడే ఉంటుంది ఎప్పుడైతే మీరు షిర్క్, బహుదైవోపాసన నుండి దూరంగా ఉంటారు. మరొక వాక్యం ఇచ్చారు. వైదిబ్తల ఇబ్రాహీమ రబ్బహు బికలిమాతిన్ ఫాతమ్మహున్న ఖాల ఇన్ని జాయిలుక లిన్నాసి ఇమామ ఖాల వమిన్ జుర్రియతి ఖాల లా యనాలు అహది జాలిమీన్. సూర్య బఖరా సూర నంబర్ రెండు ఆయత్ నంబర్ నూట ఇరవై నాలుగు. అల్లా ఇబ్రాహీంని కొన్ని విషయాలలో పరీక్షించాడు. అన్ని విషయాలలో ఆయన పరీక్షలో ఉత్తీర్ణత పొందాడు, గెలిచాడు, నెగ్గాడు. వెంటనే అల్లా అన్నారు, సమస్త మానవుల కోసము నీకు నేను నాయకుడుగా, ఇమాముగా, మత పెద్దగా చేశాను. ఖాల వమిన్ జుర్రియతి, అల్లా మరియు నా సంతానాన్ని కూడా ఇమాములుగా చేయి. ఖాల లా యనాలు అహది జాలిమీన్, పాపాత్ములకు నేను ఎప్పుడు కూడా నాయకుడుగా, ఇమాముగా చేయను, మత గురువుగా చేయను అని అల్లా సుబ్హానహు వతాలా ఇబ్రాహీం అలైహిస్సలాంతో చెప్పారు. చూసారా, ఎవరైతే విశ్వాసంలో షిర్క్ అనే మహాపాపాన్ని కలుషితం చేస్తారో వారు ఎంత మాత్రం ప్రవక్తలు కాలేరు. వారు ఎంత మాత్రం ఇమాం అంటే ప్రవక్తలు కానే కాలేరు, ఆదర్శమూర్తులు కానే కాలేరు వారు. కాబట్టి ఈ ఘోరమైన పాపం నుండి దూరంగా ఉండాలి. మరియు అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సుమ్మ ఔహైనా ఇలైక అనిత్తబి మిల్లత ఇబ్రాహీం హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. పదహారో సూర సూర నహల్ ఆయత్ నంబర్ నూట ఇరవై. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి గురించి సందేశం పంపారు అల్లా ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సంఘాన్ని అనుసరించండి. ఆయన బహుదైవోపాసనలో చేరినవాడు కాదు. కాబట్టి గొప్ప స్థాయి స్థానం ఎవరికైనా ఉందంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత ఆయన ఇబ్రాహీం అలైహిస్సలాం. మరొక ఆయత్ ఇచ్చారు ఇక్కడ, సుమ్మ ఔహైనా ఇలైక అనిత్తబి మిల్లత ఇబ్రాహీం హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. ఇప్పుడే విన్నారు, ఈ ఆయత్ చెప్పేశాను. తర్వాత సూరా అల్ ఇమ్రాన్ సూరా నంబర్ మూడు ఆయత్ నంబర్ అరవై ఎనిమిది. ఇన్న అవలన్నాసి బి ఇబ్రాహీమ లల్లదీన అత్తబౌ హాజన్ నబీ వల్లదీన ఆమను మా వల్లదీన ఆమను వల్లాహు వలియ్యుల్ మోమినీన్. ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని పరిపూర్ణంగా అనుసరించే మొట్టమొదటి వ్యక్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించే విశ్వాసులు. చూసారా ఎంత గొప్ప భాగ్యం దొరికిందో. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏకాగ్రతతో అల్లాహ్ వైపు మరలే స్వచ్ఛమైనటువంటి విధేయుడు ముస్లిం. అలాగే సూరా అల్ ఇమ్రాన్ సూరా నంబర్ మూడు ఆయత్ నంబర్ అరవై ఏడు, అందులో అల్లాహ్ ఏమంటున్నారు? మాకాన ఇబ్రాహీము యహూదీయం వలా నస్రానీయం వలాకిన్ కాన హనీఫ ముస్లిమా మకాన మినల్ ముష్రికీన్. ఇబ్రాహీం యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు. యూదులంటారు ఇబ్రాహీం యూదుడని అలైహిస్సలాం, క్రైస్తవులు అంటారు ఇబ్రాహీం క్రైస్తవుడని. యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు. ఎందుకు కాదు తెలుసా? యూద మతము మూసా అలైహిస్సలాం తర్వాత వచ్చింది, క్రైస్తవ మతము ఈసా అలైహిస్సలాం తర్వాత వచ్చింది. ఇబ్రాహీం ఎప్పటి నుంచి ఉన్నాడు? వీళ్ళు మూడు వేల సంవత్సరాలు రెండు వేల సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం ఐదు వేల సంవత్సరాల నుంచి ఉన్నారు. కాబట్టి మేము ఇబ్రాహీం అలైహిస్సలాం వారి ఆ యొక్క సంఘాన్ని, ఆ యొక్క మార్గాన్ని అనుసరిస్తున్నాము అని చెప్పమన్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అలాగే సూర్య బక్రా సూరా నంబర్ రెండు ఆయత్ నంబర్ నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరుని పరిశీలించండి. వకాలు కూను హూదన్ ఔ నసారా తహతదు కుల్ బల్ మిల్లత ఇబ్రాహీమ హనీఫా. యూదులు అంటారు మీరు యూదులుగా మారండి, మీకు స్వర్గం దొరుకుతుంది, సన్మార్గం దొరుకుతుంది. క్రైస్తవులు అంటారు మీరు క్రైస్తవులుగా మార మారండి, మీకు స్వర్గం దొరుకుతుంది, సన్మార్గం దొరుకుతుంది. కానీ అల్లాహ్ సుబ్హానహు తాలా మనల్ని ఏమ ఏమనమన్నాడు? వకాలు కూను హూదన్ ఔ నసారా తహతదు కుల్, మీరు కూడా చెప్పండి, బల్ మిల్లత ఇబ్రాహీమ హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. మేము ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని అనుసరిస్తున్నాము, ఆ సంఘములో మేమున్నాము. మీరు యూద మతము క్రైస్తవ మతం వైపు పిలుస్తున్నారు. యూద మతము క్రైస్తవ మతము కంటే ముందు సత్యధర్మముగా ఉన్నటువంటి ధర్మము ఇబ్రాహీం అలైహిస్సలాం వారి ధర్మము. మేము దానిని అనుసరిస్తున్నాము. ఆయన బహుదైవోపాసన చేసేవాడు కాదు. మీరు దేవుళ్ళు ముగ్గురు అంటారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ, పితాపుత్ర మాత అని త్రియేక దేవుడు, ముగ్గురు దేవుళ్ళు నమ్ముతారు. అలాగే యూదులు యజ్రాని ఉజైర్ని దేవుని కుమారుడు అంటారు, ఇద్దరు దేవుళ్ళు అయ్యారు. కానీ మేము ఏకేశ్వరోపాసన చేసేవారు, ఒకే దైవాన్ని సృష్టికర్త అయిన అల్లాహ్ను విశ్వసించి ఆరాధించేవారము. సై ముస్లింలు హదీస్ వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ ఇబ్రాహీంని తన స్నేహితుడిగా చేసుకున్నాడు, ఖలీల్గా చేసుకున్నాడు. మరియు నన్ను కూడా అల్లాహ్ సుబ్హానహు తాలా తన యొక్క ఖలీలుగా ఖలీలుగా స్నేహితుడిగా చేసుకున్నాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. సై ముస్లింలో హదీస్ వస్తుంది. సై ముస్లింలో వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త, మీకు ముందు అనేక మంది సమాధులను పూజించారు, మీరు అలా సమాధుల్ని పూజించకండి, నా సమాధిని పూజా ప్రదేశంగా చేసుకోకండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. సై ముస్లింలో వచ్చింది. ఇదే హదీస్లో వచ్చింది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా సమాధిని మీరు పూజా ప్రదేశంగా చేసుకోకండి. లానల్లా యహూద వన్నసార ఇత్తఖదు ఖుబూర అంబియాయి మసాజిద్. యూదులు క్రైస్తవులపై అల్లాహ్ యొక్క శాపం కలుగును గాక, వారు తమ యొక్క ప్రవక్తల సమాధులను పూజా ప్రదేశంగా చేసుకున్నారు, కాబట్టి వారిపై అల్లాహ్ యొక్క శాపమగునుగాక అని శపించారు. వారు తమ ప్రవక్తల సమాధులను పూజా ప్రదేశాలుగా చేసుకున్నారు, మీరు అలా చేసుకోకండి. లా తకూను ఖబరి ఈదన్, నా సమాధిని మీరు ఉరుసు అంటే యాత్రలు పండగలు చేసుకే చేసుకునే పూజా ప్రదేశాలుగా చేసుకోకండి నా సమాధిని అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు.
కాబట్టి సమాధులను ఆరాధించటం అనేది ఇస్లాంకి విరుద్ధమైన కార్యకలాపము, అల్లాహ్కు విరుద్ధమైన కార్యకలాపము. ఈ ఆలిమ్రాన్ ఆయత్ నంబర్ డెబ్బై ఆరులో అల్లాహ్ ఏమంటున్నారు? వల్లా యుహిబ్బుల్ ముత్తకీన్, అల్లాహ్ భయభక్తి గల వారిని ప్రేమిస్తాడు. ఇంతటితో ముగిస్తూ నేను అల్లాహ్తో దువా చేస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్దునియా హస్నతు ఫిల్ ఆఖిరతి హసనతు వకినా అజాబన్నార్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.